ఒక IPS అధికారిణి విధవ మహిళ వేషంలో జైలులోకి అడుగుపెట్టింది. లోపలికి వెళ్ళగానే ఆమెకు అసలు నిజం అర్థమవుతుంది. అది కేవలం నేరస్తులకు శిక్ష విధించే స్థలం కాదు. అక్కడ అనేక మహిళలు హింసకు గురవుతున్నారు. జైలు ఇన్స్పెక్టర్ రాత్రిళ్ళు మహిళా ఖైదీలతో అనుచితంగా ప్రవర్తిస్తూ వారిని బెదిరించి బలవంతంగా లొంగతీసుకుంటాడు. ఈ IPS అధికారిని జైలులోకి ఎందుకు వెళ్లాల్సి వచ్చిందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఒక రాత్రి రాజధానిలోని గెస్ట్ హౌస్లో IPS అధికారిని శాలిని మెహ్రా అధికారిక ఫైళ్ల మధ్య కూర్చుని ఉన్నారు. టేబుల్ మీద ఒక ఫైల్ ఆమె దృష్టిని ఆకర్షిస్తుంది. దానిపై గోప్యం, మహిళా జైలు అక్రమాల నివేదిక అని వ్రాసి ఉంది. ఫైల్ తెరిచి మొదటి పేజీ చదివిన వెంటనే ఆమె హృదయం కలవరపడింది. ఇన్స్పెక్టర్ విక్రమ్ రాథోడ్ మహిళా ఖైదీలను శారీరకంగా, మానసికంగా, లైంగికంగా హింసిస్తున్నాడని వివరాలు ఉన్నాయి. శాలిని వెంటనే నిర్ణయం తీసుకుంది. ఇక ఆలస్యం చేయలేను. ఇది కేవలం విధి కాదు, మానవత్వానికి సంబంధించిన పోరాటం. ప్రభుత్వ మార్గాల ద్వారా దర్యాప్తు సమయం తీసుకుంటుంది అని ఆమె అనుకుంది. అందుకే ఆమె స్వయంగా జైలులోకి ప్రవేశించాలని నిర్ణయించుకుంది. కాని
తన అసలైన రూపంలో కాదు. 35 సంవత్సరాల విధవగా, తన భర్తను చంపినట్లు అబద్ధపు కేసులో అరెస్టైన మహిళగా. ఆమె పేరు అంజలి. నకిలీ ఎఫ్ఐఆర్, నకిలీ కోర్టు రిమాండు ఏర్పాటు చేశారు. చాలా తక్కువ మంది అధికారులకు మాత్రమే ఈ ప్లాన్ తెలుసు. 3 రోజుల తర్వాత ఒక పోలీస్ జీప్ జైలు గేటును దాటి లోపలికి వచ్చింది. అందులో బలహీనంగా కనిపించే మహిళ, చెదిరిన జుట్టు, చేతులకు సంకెళ్లతో ఆమె IPS Shalini. ఇప్పుడు ఆమె పేరు అంజలి. మొదటి రాత్రే ఆమెకు భయానకంగా అనిపించింది. శుభ్రం లేని గదులు, పాడైపోయిన భోజనం, ముట్టడించే మహిళాగార్డులు. రెండవ రోజు 5 సంవత్సరాలుగా జైలు శిక్ష అనుభవిస్తున్న ఖైదీ సుమిత్ర అంజలి దగ్గరకు వచ్చి, ఇన్స్పెక్టర్ కంటబడకు, పడితే నీ జీవితం నాశనమవుతుంది అని హెచ్చరించింది. శాలిని ఎందుకని అడిగింది. అతను రాత్రిళ్లు పిలుస్తాడు, వెళ్లకపోతే తినే ఆహారంలో ఏదో కలిపి బలవంతంగా లొంగతీసుకుంటాడు అని సుమిత్ర చెప్పింది. జైల్లోని ప్రతి ఖైదీ వెనుక ఒక విషాద కథ ఉంది. అది అంజలికి వారి కళ్లల్లో కనిపించింది. శాలిని తన జాకెట్లో దాచిన కెమెరాను సిద్ధం చేసింది. డ్రైవర్ కిరణ్ జైలు బయట ఆమె ఆదేశాల కోసం వేచి ఉన్నాడు. మూడవ రోజు రాత్రి ఇన్స్పెక్టర్ విక్రమ్ మొదటిసారి అంజలి కంటపడ్డాడు. బలమైన శరీరం, కళ్లలో కామం, ముఖంలో అహంకారం.
అతను అంజలి దగ్గరకు వచ్చి పేరేంటి అని అడిగాడు. అంజలి అని తల వంచి చెప్పింది. అతను ఆమె ముఖం ఎత్తి చిరునవ్వుతో, బాగుంది, జైలుకు కొత్త గాలి వచ్చింది అన్నాడు. అతని ఉద్దేశ్యం స్పష్టం. అంజలిని కూడా లొంగదీసుకోవాలని చూస్తున్నాడు. ఇక్కడ జరిగే అన్యాయాన్ని చూసి ఊరుకోలేను. ప్రతి ఖైదీకి న్యాయం జరగాలి. తప్పు చేసేవారిని కఠినంగా శిక్షించాలి అని ప్రమాణం చేసుకుంది. ఒక అధికారి వచ్చి 114 నంబర్ ఖైదీని సార్ పిలుస్తున్నారు అని చెప్పాడు. 114 నంబర్ ఖైదీ అంజలినే. అతను ఆమెను విక్రమ్ ఉండే గదికి తీసుకెళ్లాడు. జైలులోనే విక్రమ్ కోసం విలాసవంతమైన గది ఏర్పాటు చేయబడింది. అంజలి గదిలోకి రాగానే విక్రమ్, రానా రాణి, నీకోసమే ఎదురుచూస్తున్నా అంటూ స్వాగతించాడు.
శాలిని తన దుస్తుల్లో దాచిన చిన్న డివైస్ రికార్డింగ్ అవుతుందో లేదో చెక్ చేసింది. విక్రమ్ ఆమెను బలవంతంగా లొంగదీసేందుకు ప్రయత్నించగా శాలిని ధైర్యంగా అతన్ని వెనక్కు నెట్టింది. ఆశ్చర్యపోయిన విక్రమ్ భయమేస్తుందా అని అడిగాడు. అవును అని అంజలి సమాధానించింది. విక్రమ్ నవ్వుతూ ఇప్పుడే మొదలైంది, ఇంకా చాలా ఉంది అంటూ బెల్ మోగించాడు. వెంటనే గది తలుపులు తెరుచుకుని సుమిత్ర అనే అధికారిని లోపలికి వచ్చింది. విక్రమ్ అంజలిని ప్రత్యేక బ్యారక్లో ఉంచమని, తన కనుసన్నల్లో ఉంచాలని ఆదేశించాడు. సుమిత్ర ఆమెను శుభ్రమైన చక్కని బ్యారక్కి తీసుకెళ్ళింది. సార్ ఎప్పుడైనా వస్తారు, భయపడకు, సిద్ధంగా ఉండు అని సుమిత్ర చెప్పింది. అంజలి కళ్లల్లో కోపం, ఉక్రోషం ఉన్నప్పటికీ వణుకుతున్న గొంతుతో సరే అని సమాధానించింది. జైలులో విక్రమ్ అక్రమాలను అంజలి చూసింది. కొందరితో సున్నితంగా, కొందరిని బెదిరించి, మరికొందరిని బలవంతంగా లొంగతీసుకునేవాడు.
శాలిని పరిస్థితికి తగ్గట్టు నటిస్తూ మహిళలకు విముక్తి కల్పించడమే తన లక్ష్యంగా ముందుకు సాగింది. జైలు బయట కిరణ్ ఒక లాయర్తో కలిసి శాలిని ఆదేశాల కోసం వేచి ఉన్నాడు. ఆమె పంపిన ప్రతి ఫుటేజ్ను సేవ్ చేసుకుంటూ మీడియాతో సంప్రదింపులు జరిపాడు. ఆ రాత్రి వచ్చింది. విక్రమ్ స్పష్టంగా హెచ్చరించాడు, ఈ రాత్రి నీ పరీక్ష. నాకు లొంగితే సరే, లేదంటే నీ జీవితం నాశనం చేస్తాను అని. జైలు గది అందంగా సిద్ధం చేయబడింది. విక్రమ్ అంజలి కోసం ఎదురుచూశాడు. గది తలుపులు తెరుచుకున్నాయి. కాని ఈసారి అంజలి ఒంటరిగా రాలేదు. ఆమెతో రహస్య కెమెరా, మైక్ కూడా వచ్చాయి. లోపలికి వస్తూనే శాలిని కిరణ్కు సంకేతమిచ్చింది. కిరణ్ లోపలికి రావడానికి సిద్ధమయ్యాడు. విక్రమ్ దగ్గరకు వస్తూ, ఈ రోజు కథలు చెప్పడానికి సమయం లేదు. నేను నీ సేవకు సిద్ధంగా ఉన్నాను. కాని ముందు నీవు మొదలెడతావా, లేక నాకు తెలిసిన నిజాలను దేశానికి చెప్పనా అని అంజలి అన్నది. విక్రమ్ షాక్ అయ్యాడు. అది ఏమిటి అని అడిగాడు. నీ రాకెట్ నాకు తెలుసు. నీవు సుమిత్ర, షబాన్లతో శారీరక సంబంధాలు పెట్టుకోవడమే కాక బయట గుండాలతో చేతులు కలిపి డ్రగ్స్, హత్యలు, అక్రమ సంబంధాలు నీ నాయకత్వంలో జరుగుతున్నాయి. ఎవరైనా నోరు తెరిస్తే వారు శవమై బయటకు వెళతారు అని అంజలి అన్నది. విక్రమ్ నవ్వుతూ, అవును నిజమే, కాని నీవు ఒక విధవ మహిళవు, ఏమీ చెయ్యలేవు అన్నాడు. చెప్పడం కాదు, నీ ఆకృత్యాలు ప్రజల లైవ్లో చూస్తున్నారు అని అంజలి సమాధానించింది. వెంటనే గదిలోకి మీడియా, అధికారులు, పోలీసులు ప్రవేశించారు. విక్రమ్ రాథోడ్, మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాం. మహిళా హింస, అక్రమ కార్యకలాపాలపై నీవు అభియోగాలు ఎదుర్కొంటావు అని చెప్పారు. విక్రమ్ పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని అధికారులు అతన్ని ముట్టడించారు. జైలు దద్దరిల్లిపోయింది. IPS శాలినిగా అంజలి అతని ముందు నిలబడింది. అంధకారాలు తొలగిపోయాయి. జైలు గోడల మధ్య దాగిన మహిళల రోదనలకు కారణమైన వాడికి శిక్ష పడబోతుంది.
ఇది కేవలం విక్రమ్ అరెస్ట్ కాదు, ఒక వ్యవస్థకు ఎదురుదెబ్బ. శాలిని కళ్లలో గర్వం మెరిసింది. ఆమె ఇప్పుడు దేశవ్యాప్తంగా గౌరవించబడే IPS అధికారిణి. విధవ వేషంలో జైలులోకి IPS అధికారిణి అనే హెడ్లైన్స్ వచ్చాయి. శాలిని పేరు టీవీలలో, ప్రజల నోళ్లలో నానింది. కాని ఇక్కడితో కథ ముగియలేదు. ఒక సాధారణ జైలు అధికారి ఎవరి సహాయం లేకుండా ఇన్ని అక్రమాలు చెయ్యడని శాలినికి తెలుసు. విక్రమ్ను జైలుకు పంపిన తర్వాత జైలును తనిఖీ చేయటం మొదలుపెట్టింది.
విక్రమ్ గదిలో ఒక రహస్య డైరీ కనుగొనబడింది. అందులో మాస్టర్ ఆదేశాల మేరకు సుమిత్రను తరలించినట్లు, అంజలిని ప్రత్యేక బ్యారక్కి మార్చాలని రాసి ఉంది. మాస్టర్ ఎవరు అని శాలిని ఆలోచనలో పడింది. అతదే అసలు సూత్రధారి కావచ్చు. విచారణలో మాస్టర్ ఎవరో తెలుస్తుంది. శాలిని కేవలం అధికారిని మాత్రమే కాదు, ఒక మహిళ కూడా. మహిళలపై జరిగిన అక్రమాలను అరికట్టడానికి ఎవరినైనా వదలకూడదని ఆమె నిశ్చయించుకుంది. మరుసటి రోజు జైలులో రహస్య సమావేశం ఏర్పాటు చేసింది. అక్కడ తెలిసిన విషయం, మాస్టర్ ఎవరో కాదు, పట్టణంలో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన శక్తివంతమైన రాజకీయ నాయకుడు రాజేష్ శర్మ. శాలిని దగ్గర సమాచారం మాత్రమే ఉంది, కాని ఆధారాలు కావాలి. అందుకే ఆమె తన బృందంతో కలిసి ఒక మిషన్ను ప్రారంభించింది. ఈసారి ఆమె ఒంటరి కాదు, స్పెషల్ టాస్క్ ఫోర్స్ అధికారులు కూడా ఆమెతో చేరారు. అంతలో శాలినికి ఒక కాల్ వచ్చింది. మేడం, నా పేరు షబాన్, నేను బాధితురాలిని. మాస్టర్ ఎవరో నాకు తెలుసు, కాని నా ప్రాణానికి హాని ఉంది అని ఒక మహిళ చెప్పింది. షబాన్ ఇచ్చిన సమాచారం ఆధారంగా మరుసటి రోజు శాలిని ఒంటరిగా రాజేష్ శర్మకు చెందిన ఫామ్హౌస్పై దాడి చేయడానికి సిద్ధమైంది. రాజేష్ అక్కడ ఒక పెద్ద పార్టీ నిర్వహిస్తున్నాడు. భారీ తలుపులు, సీసీ కెమెరాలు, గార్డులను చూసి శాలిని ఆశ్చర్యపోయింది. ఇది ఫామ్హౌస్ కాదు, అత్యాచార కేంద్రం అని ఆలోచించింది.
రాజేష్కు దాడి గురించి సమాచారం అందింది. ఆమెను చంపమని ఆదేశించాడు. శాలిని జీవితం ప్రమాదంలో పడింది. కాని ఆమె స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. ఇకపై ఎవరూ అంజలిలా కాకూడదు. ఫామ్హౌస్లో జరిగిన తనిఖీ, షబానిచ్చిన సమాచారం, రహస్య కెమెరాల్లో రికార్డైన దృశ్యాలు, ఇవన్నీ శాలిని చేతిలో కీలక సాక్ష్యాలుగా మారాయి. ఆ రాత్రి ఆమె పోలీస్ కమిషనర్, మహిళా కమిషన్, స్పెషల్ టాస్క్ ఫోర్స్తో అత్యవసర సమావేశం ఏర్పాటు చేసింది. రాజేష్ నుండి బెదిరింపులు కూడా ప్రారంభమయ్యాయి. ఒకరోజు శాలినికి ఒక డెలివరీ వచ్చింది. అందులో ఒక చీర, ఒక లేఖ. లేఖలో, నీవు నా మొదటి శత్రువువి, నా దారిలోకి వస్తే అంతం తప్పదు అని రాసి ఉంది. కాని శాలిని ముఖంలో ఎలాంటి భయం లేదు. రాజేష్ శర్మ తన ఫామ్హౌస్లో పెద్ద పార్టీ ఏర్పాటు చేశాడు. విదేశీ వ్యక్తులకు జైలు నుండి తీసుకువచ్చిన నలుగురు అమ్మాయిలను పరిచయం చేస్తున్నాడు. ఇదే సరైన సమయమని శాలిని భావించింది. రాత్రి 9 గంటలకు ఆపరేషన్ శక్తి పేరుతో భారీ ఆపరేషన్ మొదలైంది. మార్గంలో వారి వాహనాన్ని మరో వ్యాన్ ఢీ కొట్టడంతో ప్రమాదం జరిగింది. డ్రైవర్ కిరణ్ చనిపోయాడు. శాలిని గాయాలతో బయటపడింది. వ్యాన్ డ్రైవర్ను ప్రశ్నించగా శాలిని వాహనాన్ని ఆపమని ఆదేశం వచ్చింది అని చెప్పాడు. గాయాలతోనూ శాలిని మిషన్ను వదిలేయలేదు. ఆమె సహచరులకు కాల్ చేసి ఆపరేషన్ కొనసాగించమని చెప్పింది. స్ట్రెచర్పై హాస్పిటల్ నుండి బయలుదేరింది. ఆమె ముఖం బ్యాండేజీలతో నిండిపోయినా కళ్లల్లో సాధించాలనే తపన తగ్గలేదు.
ఫామ్ హౌస్ వద్దకు చేరుకున్నారు. బయట నుండి సాధారణంగా కనిపించినా లోపల అది వ్యభిచార కేంద్రంగా ఉందని సాక్ష్యాలతో రుజువైంది. రాజేష్ను, విదేశీ వ్యక్తులను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. పారిపోవడానికి ప్రయత్నించిన మెయిన్ డోర్ వద్ద పోలీసులకు దొరికాడు. నలుగురు అమ్మాయిలు విముక్తి పొందారు. వారిలో సుమిత్ర కూడా ఉంది. శాలిని సంకేతంతో ఎస్టీఎఫ్ లోపలికి దూసుకెళ్లింది. కెమెరాలు ఆన్ అయ్యాయి. ప్రతి క్షణం లైవ్ స్ట్రీమ్ అయింది. డ్రగ్ ప్యాకెట్లు, బంధించబడిన మహిళలు, శవాన్ చూపించిన రహస్య గదులు అన్నీ బయటపడ్డాయి. రాజేష్ షాక్లోకి వెళ్లిపోయాడు. వెంటనే అతన్ని అరెస్ట్ చేశారు. ఆ వీడియో దేశవ్యాప్తంగా viral అయింది. IPS Shalini Mehra legendary sting operation అంటూ న్యూస్ ఛానల్స్ గర్జించాయి. సుమిత్ర, షబాన్లు కోర్టులో వాంగ్మూలాలిచ్చారు. ఒక జైలు, ఒక వ్యవస్థను శాలిని ధ్వంసం చేసింది. ఇది ఒక మహిళా యోధురాలి గాథ. ఆమె శక్తి, ధైర్యం, నిస్సహాయ మహిళల పక్షాన నిలిచిన కథ. ఈ స్టింగ్ ఆపరేషన్ తర్వాత శాలిని ఒక మాట చెప్పింది. ఇది నా బాధ్యత, కానీ ఇది ముగింపు కాదు, మొదలు. సమాజంలో అక్రమాలు, అత్యాచారాలు కనిపిస్తే నిశ్శబ్దంగా ఉండకండి. మీ నిశ్శబ్దమే వారికి శక్తి. ధైర్యంగా నిలబడండి. చివరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి నిజాల కోసం మీ మద్దతు మాకు శక్తి. ధన్యవాదాలు.